ఇక్కడికి నన్ను ఆహ్వానించిన హెచ్ఎం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు యుద్ధ ప్రాతిపదికన మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక క్యాప్షన్ తో డ్రగ్స్ రహిత ఆ విద్యార్థుల కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మా ఎస్ఐ గారు, మా సిఐ గారు, ఉన్న మహిళా పోలీసులు, తర్వాత అమ్మ అందరూ వినండి బాబు, వినండి బాబు, ప్రతి ఒక్కరు కాన్సన్ట్రేట్ చేయండి. నేను ఎక్కువ టైం తీసుకోను, ఓన్లీ ఫైవ్ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను, ఓకేనా? మెయిన్ డ్రగ్స్ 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 వద్దు డ్రగ్స్ వద్దు అని ఎందుకు చెప్తున్నారు అంటే, మెయిన్ మనం మనం దేని మీద వర్క్ వర్క్ అవుతుంది మన బాడీ, మన బాడీ దేని మీద వర్క్ అవుతుంది? Nervous system, nervous system, brain, ఈ రెండింటి మీదే వర్క్ అవుతుంది. ఈ రెండింటిని నాశనం చేసేదే డ్రగ్. ఈవెన్ మనం కరోనా అప్పుడు కొన్ని స్టెరాయిడ్స్ తీసుకున్నారు బతికేదానికి, అంటే మీకు ఐడియా ఉన్నది పిల్లలు కాబట్టి. కరోనా అప్పుడు కొన్ని స్టెరాయిడ్స్ తీసుకున్నారు. ఆ స్టెరాయిడ్స్ వల్ల ఇప్పుడు కొంతమంది గుండెపోటుతో చనిపోవడం, అలా సడన్ గా పడిపోయి వెంటనే చనిపోతున్నారు. అంటే డ్రగ్స్ అనే స్టెరాయిడ్స్ నథింగ్ బట్ డ్రగ్స్. కాబట్టి నేను అనేది ఏంటంటే, మా వినండి పిల్లలు, తల్లిదండ్రులు, అమ్మా మీరు, నేను నైట్ టైం పదిన్నర పదకొండున్నప్పుడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక పది పన్నెండేళ్ళ పిల్లలు బయట తిరగచ్చమ్మా మీరు చెప్పండి? కానీ తిరుగుతున్నాడు. ఒక పిల్లోడు తిరిగితే ఆ పిల్లోని నా బండి ఎక్కించుకొని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి వాళ్ళ అమ్మకప్పు చెప్పి, అమ్మ ఇంత వయసు పిల్లోడు నేను బయటికి పదున్నరైనా నా బిడ్డ రాలేదన్న బాధ కూడా నీకు లేదు, అట్లా ఉండకూడదు తల్లి. మీరు ఖచ్చితంగా బిడ్డలు ఏ టైంకి ఎక్కడికి వెళ్తున్నారు, స్కూల్ వదిలిన తర్వాత ఏం చేస్తున్నారు, తర్వాత మన ఇంటికి ఎన్ని గంటలకు వచ్చేస్తున్నారు అనేది ఖచ్చితంగా పట్టించుకోండి, ఖచ్చితంగా పట్టించుకోండి. మీ దగ్గర లేని డిసిప్లిన్ మేము మేము ఎన్ని చేసినా రాదు, మేము ఎన్ని చేసినా రాదు. పిల్లలు, చిన్న పిల్లలు తెలియక అవి ప్రేమ వ్యవహారాలు అని చెప్పి ఆడపిల్లలతో మాట్లాడుకుంటా అబ్బాయిలు మొన్న నాకు కనపడ్డారు, జడ్పీ బాయ్స్ హై స్కూల్ అబ్బాయిలే. అట్లా వెళ్ళొద్దు, అట్లా అమ్మాయిలు వెళ్ళే వెళ్ళొద్దు, అయ్యా పోక్సో కేసులు అవుతాయి. చిన్న వయసులోనే మీరు జైలు పాలైపోతారు. దయచేసి ఇవి తెలియకే పిల్లలకి ఏం తెలియదు. ఇరవై ఒక్క సంవత్సరం అబ్బాయికి, పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి అమ్మాయికి, అప్పుడే వివాహ వయసు వస్తుంది. దయచేసి ఈ సినిమా చూసి, హీరో హీరోయిన్లు చూసి మీరు చెడిపోకండి అయ్యా. తర్వాత ఈ డ్రగ్స్ డ్రగ్స్ తీసుకుంటే మీ మన నర్వస్ సిస్టమ్ మీద పడుతుంది. ఒక వన్ ఇయర్ దాని బారిన మీరు పడితే ఆ వన్ ఇయర్ తర్వాత నీకు జీవితం ఏమీ ఉండదు. నువ్వు కనీసం నువ్వు నీళ్ళు తాగే గ్లాస్ కూడా పట్టుకోలేవు.
నువ్వు నీళ్ళు తాగే గ్లాస్ కూడా పట్టుకోలేవు. మహేష్ బాబు సినిమా చూసారా? అతడు అతడు గుద్దితే గోడ బద్దలైపోతుంది. అట్లా కుర్రవాళ్ళు ఎలా ఉండాలి? అంత స్టౌట్ గా ఉండాలి, గట్టిగా ఉండాలి. కానీ ఇప్పుడు పిల్లలు, ఇప్పుడు జనాలు, మగ పిల్లలు ఎవరైనా ఒక ఇరవై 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 నుంచి ఇరవై సంవత్సరాల వాళ్ళు ఇంట్లో పనిచేసి బయట పనిచేసి నీట్గా ఫ్యామిలీని చూసుకుంటున్నారా? ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల మధ్యలో వాళ్ళు ఎవ్వరు కూడా బాధ్యత రహితంగా ప్రవర్తిస్తున్నారు తప్ప తల్లిదండ్రులకు కానీ ఆ కుటుంబానికి కానీ ఏ మాత్రం చేదో వాడుగా ఉండట్లేదు. కేవలం ఈ డ్రగ్స్ వల్లే వాళ్ళు ఏ పని చేయలేరు. వాళ్ళకి ఎప్పుడు పడుకుని ఉండాలనిపిస్తుంది. వాళ్ళ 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 నర్వస్ సిస్టమ్ అంతా వీక్ అయిపోయి ఉంటుంది. వాళ్ళకి నరాలు, బ్రెయిన్ ఏం పనిచేయదు. ఆ డ్రగ్స్ తీసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారనేది కూడా వాళ్ళకి తెలియదు. సో దయచేసి కొంతమంది పిల్లలు వాటికి అంటే అవి మీకేమో ఫ్రెండ్స్ తెలుసుంటారు, లేదంటే మీకన్నా పెద్ద వయసు అన్నలు వాళ్ళు తెలుసుంటారు. వాళ్ళని మీరు బాయ్ వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నప్పుడు చూస్తారు, అవునా కదా? మీరు గాలి తిరుగుతున్నారు కదా, తల్లిదండ్రులకి బాధ్యత వహించట్లేదు కదా. గుండె విప్పుకొని గాలి తిరిగి గాలి తిరిగి తట్టున్నారు కానీ ఎవరు కూడా ఒక సమాజానికి బాధ్యత వహించట్లేదు. దయచేసి పిల్లలు ఎవరు కూడా వేరే వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నప్పుడు ఆ పరిసరాల్లో ఉండడము, అవి తీ అవి తీసుకోవడానికి వాళ్ళు ప్రోత్సహించినప్పుడు మీరు కూడా తీసుకోవడం మాత్రం చేయొద్దు. అసలు వాళ్ళ దరిదాపులు కూడా మీరు వెళ్ళొద్దు. దయచేసి మాచర్ల మొత్తం నా నా బిడ్డ నా బిడ్డల్లాగా అనుకుంటాను. నా విద్యార్థులు ఎవరు కూడా డ్రగ్స్ డ్రగ్స్ తీసుకోకూడదు. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి. మీ మీ మంచి మంచి ఉన్నత స్థానానికి వెళ్ళి మంచి చదువులు చదువుకొని మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలి. Thank you, thank you head master గారు. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో, గంజాయి వద్దు బ్రో, గంజాయి వద్దు బ్రో. Thank.